హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో చింత చిగురు పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అదేంటి చిగురు సీజన్ కాదు కదా, ఇప్పుడు చింత చిగురుతో పప్పు ఏంటి అని ఆలోచిస్తున్నారా? చింత చిగురు దొరికే సీజన్లోనే ఎక్కువగా తీసుకొని దాన్ని స్టోర్ చేసుకోవచ్చండి. అలా స్టోర్ చేసుకున్న చింత చిగురుతోనే ఈరోజు నేను పప్పు చేశాను అనమాట. చిగురుని ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా ఒక వీడియో చేశానండి, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో మరి అలా స్టోర్ చేసుకున్న చింత చిగురుతో పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. పప్పుని ఉడకబెట్టుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి 1 కప్పు కందిపప్పును అయితే తీసుకుంటున్నానండి. అందులోకి కొన్ని వాటర్ పోసి దీన్ని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. బాగా శుభ్రంగా వాష్ చేసుకొని పప్పుని నేను నానపెట్టట్లేదండి, డైరెక్ట్గానే కుక్ చేస్తున్నాను. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక 2-3 టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. 1 కప్కి 3 కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. నానపెట్టలేదు కాబట్టి 3 కప్స్ అయితే మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలని కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఒక 4 గ్రీన్ చిల్లీని కూడా ఇలా కట్ చేసి వేస్తున్నానండి. అలాగే ఆనియన్ కూడా ఇలా నిలువుగా కట్ చేసి వేస్తున్నాను. ఇందులోకి 2 స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ని అయితే నేను యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే సాల్ట్ వేస్తే పప్పు త్వరగా ఉడకదని చెప్పేసి సాల్ట్ నేను యాడ్ చేయట్లేదు. సో దీనికి ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చిందాక అలా కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని కొంచెం చల్లారనిచ్చి తర్వాత విజిల్ తీసుకొని ఇలా క్యాప్ ఓపెన్ చేసుకోవాలి. క్యాప్ ఓపెన్ చేసుకొని చూసుకుంటే పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందండి. దీన్ని ఇలా పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటెతో కానీ మంచిగా మెదుపుకోవాలండి. పప్పు అంతా మెత్తగా అయ్యేలాగా మెదుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం స్టోర్ చేసి పెట్టుకున్న చింత చిగురిని 1 కప్ వేస్తున్నానండి. మనం పప్పుకి సరిపడా చిగురిని వేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇలా పప్పు గుత్తితో మంచిగా దాంట్లో కలిసేలాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. సో సాల్ట్ని సరిపోని సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, 1.5 స్పూన్ సాల్ట్ అయితే నేను యాడ్ చేశాను. ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకొని సాల్ట్ మనం యాడ్ చేసిన చింత చిగురు పులుపు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. టేస్ట్ చూసిన తర్వాత సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పులుపు కొంచెం సరిపోలేదు అనిపించింది, అందుకే ఇంకొంచెం చిగురుని యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని దీనికి ఇప్పుడు మనం తాలింపు వేసుకోవటమే. ఇలా అంతా కలిసేలాగా మొత్తం అంతా ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇలా దంచి వేసుకోవాలి. దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకొని కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నానండి. పప్పులో ఇంగువ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా తాలింపులోకి పప్పునంతా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లోకి పెట్టుకొని ఒక్క 2 మినిట్స్ అలా తాలింపులో పప్పుని అలా ఉడకనిస్తే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.